హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ smartgousetelugu YouTube channel. నేను ఎందుకని కొద్దిగా నీరసంగా ఉంటున్నానంటే మీకు తెలిసే ఉండిద్ది. నా పాత ఓల్డ్ వీడియోస్ ఒకసారి చెక్ చేసి చూడండి. నాకు 11 months back heart attack వచ్చింది. ఆ రోజు నేను పడ్డ కష్టం, పని చేస్తుంటే చెక్క పని చేస్తాను నేను, కార్పెంటర్ మేస్త్రిని. నాకు సీరియస్గా అటాక్ వచ్చింది. అంటే నాకు ఒక 4-3 ఒక 2 డేస్ ముందు ఒకసారి స్మాల్గా వస్తే నేను అంత అబ్జర్వ్ చేయలేదు, గ్యాస్ నొప్పి అని నెగ్లెక్ట్ చేశాను. కానీ అది చాలా సీరియస్ అయిపోయింది. ఆ తర్వాత నేను పట్టించుకోలేదు, పనికి వెళ్ళిపోయాను. పని చేస్తుంటే కొద్దిగా లైట్గా వచ్చింది. ఆ రోజు ఇంకా నెగ్లెక్ట్ చేసి కాసేపు కాసేపు పడుకొని లేచి అర్ధరాత్రి కాసేపు వాకింగ్ చేసి నేనే దాన్ని నెగ్లెక్ట్ చేశాను. 2 టైమ్స్ నెగ్లెక్ట్ చేశాను. మూడోసారి వచ్చింది, అసలు సీరియస్గా వచ్చేసింది. ఉదయాన్నే 8ంటికి వచ్చేసింది. అసలు లెగవడమే మంట మంట మంటగా అసలు నేను ఎంత అల్లాడిపోయానో నాకే తెలుసు. ఆ నొప్పికి అసలు చాలా ఇబ్బంది పడ్డాను, చాలా ఇదయ్యాను ఫ్రెండ్స్. ఇబ్బంది పడ్డాక చాలా అసలు మా వాళ్ళకి చెప్పడానికి కూడా వీల్లేదు, మాట రాలేదు, అంత పడిపోయాను. స్పృహ తప్పి పడిపోతే మా వాళ్ళు నన్ను అర్జెంటుగా తీసుకెళ్ళిపోయారు. తీసుకెళ్ళిపోయి నాకు హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఫస్ట్ చిన్న హాస్పిటల్లో జాయిన్ చేశారు. అక్కడి నుంచి టైం వేస్ట్, మళ్ళీ మనీ ప్రాబ్లం అయ్యి నాకు కొద్దిగా గవర్నమెంట్ హాస్పిటల్లో చేపిద్దామనే దాంట్లో ఆరోగ్యశ్రీ కింద చేపిద్దామని చూశారు. అక్కడ కొద్దిగా టైం వేస్ట్ అయింది. అటు చేసి ఇటు చేసి లాస్ట్కి మనకి దేవుడు మరి నాకు రెండోసారి ఛాన్స్ ఇచ్చారు. అంత సీరియస్ అటాక్ నుంచి నేను 2 అవర్స్ అట్లాగే ఉన్నానంటే అసలు నాకు స్పృహ తప్పి 2 గంటల తర్వాత కూడా నాకు ఆపరేషన్ అయ్యాక నేను బతికానంటే అసలు చాలా గ్రేట్ అనిపించింది. దేవుడు నాకు చాలా సహాయం చేశారు. డాక్టర్ గారు కూడా చాలా అప్పటికి అప్పుడు ఇంకా తెలుసుకొని నాకు తొందరగా ఆపరేషన్ చేసి ఇచ్చేశారు. నేను అప్పుడైతే చాలా ఇదయ్యాను. డబ్బు లేకపోతే చాలా ఇబ్బంది ఫ్రెండ్స్. కానీ సీరియస్ టైంలో మటుకి నాకు ఫ్రెండ్స్ హెల్ప్ చేశారు. మా ఫ్రెండ్స్ నాకు కొద్దిగా మనీ ఇచ్చి హెల్ప్ చేశారు. నా ఫ్రెండ్స్ ఇవ్వడం వలన నాకు కొద్దిగా నా దగ్గర ఉన్నాయి కొద్దిగా అవి ఇవి అన్నీ కొద్దిగా అప్పు చేశాను ఫ్రెండ్స్. అప్పు చేసి చిన్న పనులు చేస్తా తీర్చేసాను అప్పులు. కానీ ఆ టైంలో ఇచ్చిన వాడు నాకు చాలా సేవ్ చేసినట్టే ఫ్రెండ్స్. అందుకోసమే నేను మా ఫ్రెండ్స్ అంటే చాలా ఇదవుతున్నాను. నా కోసం, నా ఫ్రెండ్షిప్ వాల్యూ కోసం నాకు చాలా లేడీ ఫ్రెండ్స్ కూడా హెల్ప్ చేశారు. మాకు ఒక స్పెషల్గా నర్సు గారు హెల్ప్ చేశారు. పేరు చెప్దామంటే మళ్ళీ ఏమనుకుంటారో అని. మా ఫ్రెండ్ మా సిస్టర్ లాగా హెల్ప్ చేశారు నర్స్. మా ఫ్రెండ్స్ అందరూ హెల్ప్ చేసి నాకు రెండో లైఫ్ ఇచ్చారు. అందుకోసమే మా ఫ్రెండ్స్ అంటే, ఫ్రెండ్షిప్ వాల్యూ అంటే ఇది అని నాకు తెలిసింది. అంతకుముందు కొన్ని సందర్భాల్లో, కొన్ని సిచ్యువేషన్లలో కొంతమంది ఫ్రెండ్స్ నన్ను ద్రోహం చేశారు, కానీ చాలా ద్రోహం చేశారు. అయినా నేను ఫ్రెండ్షిప్ అంటే భయపడ్డాను కొన్ని రోజులు. తర్వాత ఇప్పుడిప్పుడే మళ్ళీ ఫ్రెండ్షిప్ నాకు ఇంత సహాయం చేశారని కొద్దిగా ఇదయింది. అంతకుముందు చేసిన నమ్మక ద్రోహం అలే నాకు కొద్దిగా ఇదైపోయి నేను చాలా కోల్పోయాను ఫ్రెండ్స్. నా సొంత ఇల్లు అవన్నీ కోల్పోయాను. ఇప్పుడు మళ్ళీ అటాక్ వచ్చింది నాకు. మా ఇంట్లో మా బాబు హ్యాండిక్యాప్డ్. అయినా నేను పిల్లల్ని చదివించుకుంటున్నాను. దేవుడి దయతో చదివించుకుంటున్నాను. ఆ పిల్లలకి ఏదో ఒక లైఫ్ ఇద్దామని. మా పిల్లలు సెటిల్ అయ్యే వరకు కొద్ది కష్టపడాలి. నా ఉన్న పనులు, చెక్క పనులు వస్తుంటే ఆ చెక్క పనులు చేసుకుంటా నా అప్పులు తీర్చేసి నా ఫ్రెండ్స్కి ఏదో ఒకటి చేయాలని పిచ్చి మా ఫ్రెండ్స్కి భోజనాలకు పిలిచి భోజనాలు పెట్టాను ఫ్రెండ్స్. మా ఫ్రెండ్స్ అంత హెల్ప్ చేసినందుకు వాళ్ళ కనీసం భోజనాలైనా పెట్టాలనిపించింది. మా ఫ్రెండ్స్ లేకపోతే ఆ రోజు నేను చాలా అధైర్యంలో ఉన్నాను. నాకు హెల్ప్ చేసేవారు లేరు అనుకున్నాను. కానీ నా ఫ్రెండ్సే నా బలం. ఇప్పుడు నాకు నిజమైన ఫ్రెండ్స్ దొరికారని చాలా ఇదవుతున్నాను. అసలు నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ ఫ్రెండ్షిప్ అనేది, ఫ్రెండ్షిప్కి వాల్యూ ఇచ్చే వాళ్ళతో స్నేహం చేయండి. ఫ్రెండ్షిప్ అంటేనే అది ఫ్రెండ్షిప్. ఒకరి కష్టాల గురించి, ఒకరి ఆపదలు ఉన్నప్పుడు హెల్ప్ చేసే స్నేహితులు మనం కోరుకుంటే రారు. వాళ్ళకి మనసులో అనిపించాలి, వాళ్ళే మనకు నిజమైన స్నేహితులు అవుతారు. స్నేహం అంటే మరి అదే, డబ్బుతో ముడిపడిన స్నేహం కాదు. మనసు మనసు కలిసి నిజమైన స్నేహం ఏర్పడిద్ది. స్నేహితుల బలం ఇదే. Thank you. నాకేందో చెప్పాలనిపించి మీతో షేర్ చేస్తున్నాను. మా యూట్యూబ్ ఫ్యామిలీకి షేర్ చేస్తున్నాను. ఫ్రెండ్షిప్ వాల్యూ తెలిసిన ఫ్రెండ్స్కి hands off, hands off to all friends.